హాయ్ అండి, మొన్న గురువారం రోజు మన దగ్గర ఒక కస్టమర్ వచ్చారండి. వాళ్ళు బెంటెక్స్లో తీసుకొచ్చారండి ఐటమ్ అనేది. ఇదిగోండి, ఇది బెంటెక్స్ ఐటము. వాళ్ళు మాకు గోల్డ్లో తయారు చేసి ఇమ్మన్నారండి. సేమ్ ఇదే ఐటము వాళ్ళు గోల్డ్లో తయారు చేసి ఇమ్మన్నారండి. మనం సేమ్ యాస్టీజ్గా వాళ్ళు స్టోన్స్ మార్చమన్నారు మాకు మధ్యలో, అవి స్టోన్స్ మార్చి యాస్టీజ్ తయారు చేసి ఇచ్చామండి. యాస్టీజ్ సేమ్ యాస్టీజ్ వచ్చిందండి. 10 గ్రామ్స్లో వచ్చిందండి ఇది మొత్తము. చూడండి ఎంత ఫినిషింగ్, మధ్యలో బాల్స్ కూడా ఫినిషింగ్ కూడా బాగా క్లారిటీగా వచ్చాయండి, క్లారిటీగా వచ్చాయి. వాళ్ళు ఏం చేశారంటే 10 గ్రాముల బిస్కెట్ తీసుకొచ్చారండి. వాళ్ళు తీసుకొచ్చిన బిస్కెట్తోనే ఐటెం తయారు చేయమని తీసుకొచ్చారండి. ఇప్పుడు మనం ఆ 10 గ్రాముల బిస్కెట్ తీసుకొని వాళ్ళ దగ్గర ఎటువంటి తరుగు మజూరి తీసుకోకుండా మనం ఐటెం అనేది తయారు చేసి ఇచ్చామండి. ఓకేనండి. అంటే బిస్కెట్ బంగారం మీరు ఎన్ని గ్రాములు కనుక ఇస్తే అన్ని గ్రాముల్లో మనము ఐటెం అనేది ఎలాంటి తరుగు మజూరీ లేకుండా ఐటెం అనేది తయారు చేసి ఇస్తామండి. అంటే 4 గ్రామ్స్ కనుక మీరు బిస్కెట్ బంగారం తీసుకొచ్చారండి, మీకు 4 గ్రామ్స్లో ఐటెం అనేది ఇచ్చేస్తామండి. దాంట్లోనే ఇంక్లూడ్లోనే ఐటెం కాబట్టి తరుగు మజూరీ అనేది దాంట్లోనే తయారు చేపించిస్తామండి. ఓకేనండి.